ఛానలుకి స్వాగతం. ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన పౌర్ణమి, అలాగే అదే రోజు హనుమాన్ జయంతి. ఆ తర్వాత నుండి వృషభ రాశి వారి యొక్క జీవితంలో గ్రహస్థితిలో మార్పుల కారణంగా నాలుగు శుభవార్తలు వారు వినబోతున్నారు. అయితే పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి తర్వాత నుండి వృషభ రాశి వారు వినబోయే నాలుగు శుభవార్తలు ఏంటి, ఏ విధంగా వారి యొక్క జీవితంలో ఆ శుభవార్తలు కీలకమైన మార్పులను తీసుకుని రాబోతున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే వీరు ఆనందంగా జీవించడానికే ఎక్కువగా ఇష్టతను చూపిస్తూ ఉంటారు. అలాగే సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. అలాగే కోపం మాత్రం చాలా త్వరగా వస్తూ ఉంటుంది. కోపం తగ్గటం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని ఖచ్చితంగా విశ్వసించవచ్చు. ఈ విధంగా వారిని విశ్వసించిన వారు మంచి ఫలితాలను పొందుకుంటారు. అయితే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన పౌర్ణమి, అలాగే అదే రోజు హనుమాన్ జయంతి కూడా. ఆ తర్వాత నుండి గ్రహస్థితిలో మార్పులు వృషభ రాశి వారికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. నాలుగు శుభవార్తలు వారు వినబోతున్నారు. ముఖ్యంగా వారు వినబోయే నాలుగు శుభవార్తల్లో మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎన్నో రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో, అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేకపోతే రెండవ వివాహం కోసం ఎదురు చూస్తున్న వారైనప్పటికీ కూడా మీ జీవితంలో అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఒక మధ్యవర్తి ద్వారా కావచ్చు, లేకపోతే ఏదైనా మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, మీరు ఎన్నో రోజులుగా ఎటువంటి సంబంధం కావాలని, ఎటువంటి భాగస్వామి కావాలని నిరీక్షిస్తున్నారో అటువంటి సంబంధం మీ ముందుకు రావటం, అలాగే అతి త్వరలో పెళ్లి నిశ్చయం కావటం, పెళ్లి జరిగిపోవటం, ఈ విధంగా ఒక శుభవార్త వినే అవకాశాలు వృషభ రాశి వారి యొక్క జాతకంలో పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి తర్వాత కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు వినబోయే రెండవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగార్థులు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నట్లయితే, కొంతమందికి అవకాశాలు వచ్చాయి కానీ సంతృప్తికరంగా లేవు, వారికి నచ్చని ఉద్యోగం చేస్తూ ఉన్నారు. మరికొంతమంది నచ్చని ఉద్యోగం చేయలేక ఖాళీగా ఉంటూ అందరితో అవమానాలు పడుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. మీ ముందుకొక మంచి అవకాశం రాబోతుంది. ఆ ఉద్యోగ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని మిమ్మల్ని చీకొట్టిన వారి ముందే మీరు తల ఎత్తుకుని గర్వంగా నిలబడే రోజులు రాబోతున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కల ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక, ఎన్నో రోజులుగా గృహాన్ని కొనుగోలు చేయాలని కానీ, లేకపోతే స్థలాన్ని కొనుగోలు చేసి గృహాన్ని నిర్మించుకోవాలని కానీ ప్లాన్ చేసుకుంటున్న వారికి ఈ సమయంలో పరిస్థితులు అన్ని అనుకూలంగా వస్తాయి. లోన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అవ్వటం, అలాగే మీ యొక్క బడ్జెట్లో మీకు చక్కటి గృహం లభించటం, లేకపోతే స్థలం లభించటం, ఈ విధంగా మీరు గృహ నిర్మాణ పనులు మొదలు పెట్టడం, ఈ విధంగా ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు వినబోయే నాలుగవ శుభవార్త ఏమిటి అంటే కనుక విదేశీయానం అనుకూలంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి ఎంతో కాలంగా ఈ వృషభ రాశి జాతకులు చేసే ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. కొంతమంది ఉద్యోగం కోసం, మరికొంతమంది ఉన్నత చదువుల కోసం, వ్యాపార అవకాశాల కోసం, అలాగే అక్కడే స్థిరపడాలనే ఆలోచనతో ఒక్కొక్కరిది ఒక్కొక్క కారణం. కానీ ఎట్టకేలకు మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరబోతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చక్కటి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. పరిస్థితులు అన్నీ మీకు అనుకూలంగా రాబోతున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమవుతుంది. ఈ విధంగా ఏప్రిల్ ఇరవై మూడు పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి తర్వాత వృషభ రాశి వారు నాలుగు శుభవార్తలు వినబోతున్నారు. శివారాధన, లక్ష్మీ సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మీకు మేలు చేస్తుంది. మీ శక్తి అనుసారం దాన ధర్మాలు చేయండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.